నా పేరు రిషిక నేను ఇంత సెకండ్ ఇయర్ చదువుతున్నాను ఇదే మా లోకల్ ప్రకాష్ ఇక్కడే ఉంటాం లోకల్లో ఉంటాం మేము సెవెన్ ఓ క్లాక్ మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ ఇక్కడికి వచ్చాము కండిషన్ చూసాము అంత వస్తుంది ఫ్లడ్స్ వస్తున్నాయి అందరు తెలిసిన అంకుల్ వాళ్ళే మా చుట్టుపక్కల అంకుల్ వాళ్ళే వాళ్ళందరూ అక్కడ ఉన్నారు జస్ట్ పోలీస్ వాళ్ళు అంకుల్ ఇంకా పోలీస్ అంకుల్ వాళ్ళు వచ్చారు జస్ట్ అప్పుడప్పుడే వస్తున్నారు వచ్చారు చూశారు వాళ్ళు వస్తున్నారు ఏం ప్రయత్నం చేసి అయ్యా మేము వస్తాం వాళ్ళని మీకు తీసుకొస్తాం సేఫ్గా తీసుకొస్తాం అది మా బాధ్యత వీకుడు మేము పీకుతాం అన్ని చేస్తాం అది ఇది అని అన్నారు కానీ ఇప్పటిదాకా ఏమీ పీకలే ఇప్పుడు ఒక మంత్రి వచ్చిండంట ఏం పీకడానికి వచ్చిండు చెప్పండి ఏం పీకేమి వీకలే వచ్చిండు చూసిండి పోయిండు మళ్ళీ పేరుకి ముగ్గురు మంత్రులు ఉన్నారు జనాలు ఊరుకుంటూ పోతారు కదా ఓట్లేడానికి ఎందుకున్నారు మీరు ఓట్లేడానికి ఎందుకు వెళ్తారు ఓట్లేడానికి ఆ ఓట్లు కావాలంటే అమ్మ మీకు ఇది చేస్తాం అమ్మ మీకు ఇది చేస్తాం అమ్మ మీకు ఇది వండు మీకు ఏమైనా కావాలంటే ఇది చేస్తాం అది వండుతాం ఇది కాదు మీకు ఏమైనా కొని ఇస్తాం ఇది మీకు ఏ అవసరం వచ్చినా మేము చూసుకుంటా ఉంటారు ఏం చూసుకున్నారు వచ్చారు ఈ అమ్మ తొమ్మిది మందిని కాపాడలేకపోయారు ఈ జనాన్ని అంత ఎట్లా కాపాడతారు మీరు ముగ్గురు మంత్రులు ఉన్నారు మళ్ళా ఏం పీకడానికి ఉన్నారు అసలు మీరు అంటారు మనకే మనం అందరం ఇంత పొద్దున్న నుంచి మేము ఇప్పటి నుంచి ఇక్కడికే చూస్తున్నాం అంకుల్ వాళ్ళందరూ పొద్దున్న లేసి మేము చూస్తాం అంకుల్ వాళ్ళని చెప్పాలి వాళ్ళ అంకుల్ వాళ్ళ వాళ్ళందరూ వాళ్ళు ఏమైనా రిచ్చా ఏమైనా వాళ్ళ కుటుంబాలు ఎనక కుటుంబాలు ఏమున్నాయి అసలుకి వాళ్ళకి ఏమైనా ఆస్తులు ఉన్నాయా ఏమైనా ఏమైనా వర్క్ చేసుకున్నామని వచ్చారు వాళ్ళు వాళ్ళు దరిద్రం కాలిపోయిన వరదలు వచ్చినాయి అటు వెళ్ళారు అటు వెళ్ళిపోయారు ఏదో ఒకటి చేసి ఇప్పుడు ఉండాలి రావాలి చేయాలి అంటే గవర్నమెంట్ అంట మడ్డరా గవర్నమెంట్ ఎందుకు ఉందా మీ మడ్డరా గవర్నమెంట్ ఏం ఇక్కడ ఏం లేదు అసలుకి ఆ ఎందుకు వచ్చారు ఆ డ్రో మళ్ళా సేఫ్టీ గ్లౌస్ గ్లౌజెస్ ఇచ్చారయ్యా ఎప్పుడు ఇచ్చారు పొద్దున్న ఇంటికి వచ్చిన అంకుల్ వాళ్ళు వీడియో పంపించారు మాకు అంకుల్ వాళ్ళు ఆ ప్లీజ్ మమ్మల్ని కాపాడండి అది ఇదని వీడియో వాళ్ళు అంకుల్ వాళ్ళు ఏడ్చుకుని మాకు వీడియో పంపించారు అప్పుడు మేము చూసాం వాళ్ళ వంట మీద ఎటువంటి గ్లౌస్ లేవు స్పష్టంగా వీడియో పెట్టమన్నా పెడతాం మేము ఐ థింక్ సో అరౌండ్ సిక్స్ ఓ క్లాక్ అనుకుంటా అప్పుడు వాళ్ళకి డ్రోన్ ద్వారా అవి ద్వారా గ్లౌజెస్ చిన్న చిన్నగా ఫుడ్ అవన్నీ పిచ్చారు ఫుడ్ ఓడి బట్టలో పెట్టుకోవడానికి ఫుడ్ వాళ్ళు అట్లున్నారు ఎట్లా తింటారు ఫుడ్ మనకి అందరికి ఇట్లున్నాయి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కి ఉండాలి ఒక చిన్న బాబు నా ఏజ్ అన్నయ్య ఒక అన్నయ్య ఉన్నాడు అక్కడ వాళ్ళ మమ్మీ డాడీ ఎంత కంగారు పడుతున్నారు ఒక ఆంటీ ఉంది ఆంటీ వెనక వాళ్ళ పిల్లలు ఉంటారు వాళ్ళ కుటుంబం ఉంటది అంత కుటుంబం ఉంటది వాళ్ళందరూ ఎలా ఉంటారని అనుకున్నారు కొంచెం జ్ఞానోదయం ఉంది అసలు కలెక్టర్ ఎంత దూరంలో ఉంది ఇక్కడ ఉంది రావచ్చు కదా వచ్చి వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళందరినీ తీసుకొచ్చి కనీసం ఎక్కడానికి కనుక్కొని వెళ్ళి అమ్మా మేము మీకేం కాదు మీ వెనక మేము ఉన్నాం మీ వాళ్ళకేమి కాదు అని ధైర్యం చెప్పిండా ముందు కాపాడడం కాదు ముందు కాపాడడం కాదు ముందు ధైర్యం చెప్పిర్రా లేదా మీ ఉన్నాం మేము ఉన్నాం చేసిన మంత్రి వచ్చిండా ఏమిడానికి వచ్చిందావు జై తుమ్మ జై జై తుమ్మల పెట్టుకోండి